అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మన ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి గతంలోనే ఈ పథకాలను అనౌన్స్ చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాలను ప్రారంభించలేదు. తాజాగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ 2 పథకాల ద్వారా కూడా 1,00,000 రూపాయల వరకు కూడా మనకు రుణాన్ని మంజూరు చేసే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే కొత్తగా ఏర్పడినటువంటి డ్వాక్రా సంఘాలకు 15,000 రూపాయల చొప్పున ఒక్కో సంఘానికి రివాల్వింగ్ ఫండ్ రూపంలో ప్రభుత్వం అయితే వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు 500 రూపాయల పెన్షన్ కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా మరొకసారి 2 పథకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ పథకం ద్వారా మీకు మరింత మేలు జరుగుతుంది, మరింత ఆర్థికంగా మీకు భరోసా అనేది లభిస్తుందని చెప్పేసి ప్రభుత్వ అభిప్రాయం అన్నమాట. మరి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మీరు ఏం చేస్తే ఈ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు, కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ పథకాలు వస్తాయా, మిగిలినటువంటి మహిళలు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకోవచ్చా అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మీరు ఎందుకంటే ఇప్పటికే అనేక పథకాలు విడుదల చేస్తున్నా కానీ ప్రత్యేకంగా డ్వాక్రా మహిళల కోసమే ఈ పథకాలను విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి ఈ సంక్రాంతి కానుకగానే ఈ 2 పథకాలను కూడా ప్రారంభించబోతున్నట్లు మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఉన్నటువంటి లైక్ గుర్తు ఈ విధంగా ఉంటుంది, లైక్ గుర్తు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోలను మీ ఫోన్లోనే ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు ఉచితంగా మీ ఫోన్లోనే అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ విధంగా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తుంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో ఒక్కొక్క పథకాన్ని కూడా ఇప్పటికే డ్వాక్రా మహిళలకు కూడా మనకు అప్లై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే డ్వాక్రా మహిళల్లో ఎవరైతే కొత్తగా సంఘాలను ఏర్పాటు చేసుకున్నారో అటువంటి సంఘాలన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ రూపంలో ఒక్కో సంఘానికి 15,000 రూపాయల నిధులను విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క డబ్బులు మీరు కట్టాల్సిన పని లేదనమాట. మీకు ఉచితంగా ఈ డబ్బులు వచ్చినట్లు ఒక్కో సంఘానికి, అంటే 10 మంది సభ్యులు ఉంటే ఆ 10 మందికి కూడా ఈ 15,000 రూపాయల్లో సంబంధం ఉందన్నమాట. ఇట్లా డ్వాక్రా మహిళలకు అనేక విధాలుగా కూడా మేలు చేస్తూ ఉన్నారు. అలాగే మనకు గతంలో ఉన్నటువంటి రుణ పరిమితిని పెంచి మహిళలకు ఇప్పుడు మనకు గతంలో 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు ఇస్తుంటే ఇప్పుడు 2 నుంచి ఒక్కొక్క సంఘం సభ్యురాలు ఈ విధంగా మనకు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి అనేక విధాలుగా గతంలో ఉన్నటువంటి రుణ పరిమితిని కూడా పెంచి మహిళలందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా డ్వాక్రా మహిళలకు అనేక విధాలుగా కూడా రుణాల మంజూరులో కూడా ప్రభుత్వం అయితే మనకు డబ్బులనైతే ఇస్తుంది. అలాగే 48 గంటల్లోనే మనకు కొత్త రుణాలను కూడా మంజూరు చేస్తూ ఉన్నారు. మరి బ్యాంకు లింకేజే కాకుండా శ్రీనిధి కానీ వివోల ద్వారా కానీ మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉన్నారు. మహిళలకు లోన్ల రూపంలో ఇస్తూ ఉన్నారు. మరి ఎంతోమంది మహిళలు డ్వాక్రాలో ఉన్నటువంటి వారంతా కూడా ఆర్థికంగా మనకు బలపడుతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు వారు తయారు చేసేటువంటి ఉత్పత్తులకు సంబంధించి మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా కల్పించి వారికి మరింత మేలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే డ్వాక్రా మహిళల పిల్లల చదువులకు అలాగే పిల్లల పెళ్లిళ్లకు మనకు ప్రభుత్వం అయితే కొత్త పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకాల గురించి గతంలో కూడా మనం చర్చించుకున్నాం, కానీ అప్పట్లో ఈ పథకాలను ప్రారంభించలేదు. ఇప్పుడు తాజాగా ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ పథకాలను, ఈ రెండు పథకాలను కూడా డ్వాక్రా మహిళలకు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇందులో మొట్టమొదటిగా మీ పిల్లల చదువుల కోసం ఎన్టీఆర్ విద్యా భరోసా అనే పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురాబోతుందన్నమాట. అంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. అంటే ఈ పథకం ద్వారా మనకు గరిష్టంగా ఒక్కొక్కరికి కూడా అంటే ఒక పిల్లాడికి 1,00,000 రూపాయల చొప్పున రుణాన్ని ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. అంటే ఖచ్చితంగా మహిళ డ్వాక్రాలో ఉండాలి. డ్వాక్రాలో ఉండి మీకు ఆల్రెడీ బ్యాంకు లింకేజీ అప్పు ఉన్నా, గ్రామ సంఘంలో అప్పు ఉన్నా, శ్రీనిధిలో అప్పు ఉన్నా, ఎక్కడ అప్పు ఉన్నా కానీ మళ్ళీ కూడా మీకు కొత్తగా ఈ యొక్క అప్పు అనేది, రుణం అనేది మంజూరు చేస్తారు. మరి ఈ రుణం ద్వారా మీ పిల్లల చదువులకు, ఉన్నత చదువులకు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాలేజీ ఫీజులు చెల్లించుకోవడానికి కానీ, వేరే ఇతర ఉన్నత చదువులకు పిల్లలను పంపించుకోవడానికి కానీ ఇక్కడ 1,00,000 రూపాయల నుంచి రుణం అనేది మొదలవుతుంది. మరి ఈ రుణం అనేది ఏం ఊరికే ఇవ్వట్లేదు ప్రభుత్వం. మరి దీన్ని మళ్ళీ కూడా తిరిగి మనము 48 వాయిదాల్లో ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. మళ్ళీ కూడా మనం రుణం అనేది తిరిగి కట్టాలి. ఇక్కడ మనకు బెనిఫిట్ ఏంటంటే మనకు ఎన్ని అప్పులు ఉన్నా కానీ, బ్యాంక్ లింకేజ్ ఉన్నా మరే ఇతర అప్పులు ఉన్నా కానీ ఈ పథకం ద్వారా మనకు లోన్ వస్తుంది. మరి సులభ వాయిదాల్లో కట్టచ్చు. ఇక్కడ వడ్డీ శాతం చూసుకుంటే పావలా వడ్డీ గుర్తుపెట్టుకోండి. పావలా వడ్డీకి 25 పైసల వడ్డీకి ప్రభుత్వం అయితే ఈ యొక్క రుణాన్ని అయితే మంజూరు చేస్తుంది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ద్వారా మీ పిల్లల చదువుల కోసం ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చి ఈ పథకం ద్వారా మీకు విరివిగా రుణాలను ఇవ్వడానికి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే, ఏ ప్రూఫ్స్ ఉండాలని చూస్తే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా డ్వాక్రాలో ఉండాలి. మరి ఎటువంటి డ్వాక్రాలో ఏ అప్పులున్నా కూడా అవి సక్రమంగా మీరు వాయిదాలు చెల్లిస్తూ ఉండాలి. దాంతోపాటుగా మీ పిల్లల అడ్మిషన్ అడుగుతారు, అంటే స్టడీ సర్టిఫికేట్ అని అడుగుతారు. మరి మీ పిల్లల మార్క్స్ మెమోలు కూడా అడుగుతారు. వీటన్నిటిని కూడా మీరు సేకరించి మీ యొక్క ఆర్పీ లేదా యానిమేటర్ లేదా సంఘమిత్రాల దగ్గర మీరు వివరాలు కనుక్కొని ఈ యొక్క లోన్కు మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి దీన్ని అధికారికంగా మనకు ఇప్పటికే కొన్ని చోట్ల ఈ రుణాల మంజూరు ప్రక్రియ జరుగుతూ ఉంది. మరి సంక్రాంతి కానుకగా పూర్తి స్థాయిలో ఈ రుణాల మంజూరు ప్రక్రియను ప్రారంభిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ పథకాన్ని మనకు ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోందనమాట. ఆల్రెడీ కొన్ని చోట్ల కేవలం 48 గంటల్లోనే బ్యాంకు లింకేజ్ రుణాలు కానీ, శ్రీనిధి ద్వారా కానీ, వివోల ద్వారా కానీ, వీటన్నిటి ద్వారా కూడా ఇప్పటికే డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది, లోన్లను మంజూరు చేస్తుంది వేగవంతంగా. మరి ఈ విధంగా మనకు మరింత మేలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ద్వారా పిల్లల చదువులకు ఆర్థికంగా మరొకసారి పావలా వడ్డీకే 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తూ ఉంది. ఈ పథకాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారి పిల్లల పెళ్లిళ్లకు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారా మీ బిడ్డ పెళ్లికి మీరు 1,00,000 రూపాయల వరకు కూడా పావలా వడ్డీకే రుణాన్ని అయితే తీసుకోవచ్చు. మరి మీకు ఎన్ని అప్పులు ఉన్నా కానీ, ఎన్ని లోన్లు ఉన్నా కానీ ఇప్పటికే ఆ లోన్లన్నింటినీ కూడా పక్కన పెట్టి మళ్ళీ కూడా మీకు కొత్తగా ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారా మీ పిల్లల పెళ్లిళ్ళ కోసం ప్రభుత్వం అయితే కేవలం ఆడబిడ్డ పెళ్లికి మాత్రమేనండి, ఇక్కడ మీ పెళ్లి ఖర్చుల కోసం ఈ యొక్క 1,00,000 రూపాయల రుణాన్ని అయితే ఇస్తారు. దీనిని 48 కంతుల్లో మీరు పావలా వడ్డీకే మీరు తీసుకుని చెల్లించాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి కూడా మీ పిల్లల వెడ్డింగ్ కార్డు, మ్యారేజీ కార్డు, అలాగే అంటే ఖచ్చితంగా పెళ్ళికి అయ్యేటువంటి ఖర్చు ఇవన్నీ కూడా మీరు సమర్పించి ఈ లోన్ అనేది అయితే మీరు మంజూరు చేసుకోవచ్చు. ఈ పథకానికి కూడా మీ సంఘమిత్రాల దగ్గర కానీ, వివోఏల దగ్గర కానీ, యానిమేటర్ల దగ్గర కానీ, లేదా వెలుగు ఆఫీసులో డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు ఈ పథకానికి సంబంధించిన వివరాలను కనుక్కొని మీరు అప్లై చేసుకుంటే మీకు పావలా వడ్డీకే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా 1,00,000 రూపాయల లోన్ అనేది మంజూరు చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మహిళలు, డ్వాక్రా మహిళలు ముఖ్యంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరిన్ని పథకాల సమాచారాన్ని మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను. డ్వాక్రా మహిళలకు ఇప్పటికే అనేక పథకాలు అయితే అమలవుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, ఇక మిగతా అన్ని పథకాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ పథకాలన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దాని ప్రకారం ఇక్కడ మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఈ సంక్రాంతి కానుకగా పూర్తి స్థాయిలో ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మన కూటమి ప్రభుత్వం అయితే మహిళలకైతే కల్పించబోతోంది. మనకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఊహించిన విధంగా అదిరిపోయే 2 శుభవార్తలు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.